అందరికీ మరణాత. దివ్య దేవుని యొక్క సన్నిధి మీకు మీ కుటుంబమునకు తోడైండి జయమిచ్చి నడిపించును గాక. నేటి దిన ధ్యానముగా మూడు మాటలు: రాగము, మేఘము, వేగము. మొదటి మాట రాగము. పరమగీతము ఆరవ అధ్యాయం పదవచనం, సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంత అందము గలదై, సూర్యుని అంత స్వచ్ఛమును కలలును గలదై, వ్యూహిత సైన్య సమభీకర రూపియగు ఈమె ఎవరు? చూడండి, సంధ్యారాగము చూపట్టుచు ఉన్నటువంటి ఈమె ఎవరు? అలాగునే సంధ్యవేళ మరి రాగముతో, అలాగునే మరి చంద్రబింబమంత స్వచ్ఛత కలిగి, సూర్యుని అంత స్వచ్ఛత కలిగి, మరి అందము కలిగి ఉన్నటువంటి వ్యూహిత సైన్య సమభీకర రూపియగు ఈమె ఎవరు? ఆమె వధువు, వరుని సన్నిధానములో సిద్ధపడినటువంటి వధువు. అలాగుని మనము వధువుగా ఉండి మరి దేవుని యొక్క సన్నిధిలో రాకడ కొరకు సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. అలాగునే మేఘము మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడు వచనం, ఆ మీదట సజీవులమై నిలిచి ఉన్న మనము వారితో కూడా ఏకముగా ప్రభుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. వరుడైనటువంటి ప్రభువు మధ్య ఆకాశములో మహిమ మేఘము మీద వరునిగా రానయ్యున్నారు, పెండ్లి కుమారునిగా రానయ్యున్నారు గనుక మనము కూడా వధువుగా మేఘముల మీద కొనిపోబడుదుము. అట్టి మేఘమెక్కాలంటే సన్నిధి చేయాలి. ఆయన మీతో చెప్పునది చేయడి, ఆయన చెప్పింది చేస్తూ అధమ మొక్క పాపమైన అంటకుండా పరిశుద్ధముగా మనము జీవిస్తూ మేఘమెక్కేటువంటి ధన్యత ప్రభు దయచేయునుగాక. మూడవ మాట వేగము. అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయం మూడవ వచనం, మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా వారందరూ ఆత్మతో నింపబడి ఉండిరి. వేగముగా వీచు బలమైన గాలి. మరి అలాగునే మరి ఆ అగ్ని నాలుకలు విభాగింపబడి ఒక్కొక్కరి మీద వ్రాలగా, నన్ను సిద్ధము చేయమనుచు నరుడు అడిగిన తోడ్పడన, నన్ను నా వాక్యమును సభను మన్నన చేసిన కొనుపోనా. మరి వేగముగా పనిచేయు పరిశుద్ధాత్మ దేవుడు పెండ్లి కుమార్తె సంగమునకు వేగమును అనుగ్రహించి త్వరగా రానున్న యేసు, త్వరగానే రమ్ము, త్వరగా వచ్చు ప్రభువ. చురుకుదనమిమ్ము, వధువునకు చురుకు, వధువునకు వేగము, సిద్ధపడు వేగము, మేఘములోని వేగము తెలిసి మేఘనాథుని రాకడ కొరకు సిద్ధపడే వేగము ప్రభు దయచేయును గాక. దివిదేవుని సన్నిధి తోడైన నడిపించును గాక. God bless you.